Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే బాలరాజు చనిపోయాడని దశదిన కర్మ కార్యక్రమం జరుగుతుందని నాగవల్లి పేపర్లో యాడిస్తుంది. ఇక ఆ యాడ్ని చూసి చందు సరళ అయితే ఆ కార్యక్రమం జరిగే చోటికి బయలుదేరుతారు. నాగవల్లి దేవా కూడా ఎట్టి పరిస్థితుల్లో చిన్నిని మిస్ చేయొద్దని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నాగవల్లి దేవ ఇద్దరు ఆ కార్యక్రమం దగ్గరికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా మరో పక్క మధు కాలేజ్ నుండి ఆటోలో ఇంటికి వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే ఆటోలో ఆ ఆటో అతను పేపర్ పక్కనే పెట్టుకుంటాడు. మధు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత, అన్న ఇక్కడే ఆపన్నా అని అంటుంది. ఆటో అతను ఆటో ఆపగానే మధు ఆ ఆటోలో నుండి దిగి ఆటో అతనికి డబ్బులిచ్చి లోపలికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా ఒక్కసారిగా ఆటోలో ఉన్న పేపర్ గాలికి కింద పడిపోతుంది. అది చూసి మధు ఆగిపోతుంది. ఆ పేపర్లో ఏముందో చూడాలి అని దగ్గరికి వెళ్ళి ఆ పేపర్ని చూస్తుంది. అందులో తన తండ్రి దశదిన కర్మ అని ఉండడం చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఏడుస్తూ, నాన్న ఏంటి నాన్న దశదిన కర్మ అని పేపర్లో యాడ్ వేశారు, అంటే మా నాన్న చనిపోయాడా అని మధు అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. నాన్న ఏమైపోయావు నాన్న, నీకోసం ప్రతిరోజు వెతుకుతూ బాధపడుతూనే ఉన్నాను. ఏదో ఒకరోజు నువ్వు కనిపిస్తావని, మళ్ళీ నీ దగ్గరికి రావచ్చని, మనం కలిసి సంతోషంగా ఉండొచ్చని అనుకున్నాను. కానీ ఈలోపే నన్ను వదిలేసి వెళ్ళిపోయావా నాన్న. నేనే నిన్ను దూరం చేసుకున్నాను. నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ గురించి పట్టించుకోలేదు. అప్పుడు ఆ జైలుకి వచ్చి అడిగితే మళ్ళీ నువ్వు నేను కలిసేవాళ్ళం. నీ కోసం వెతుకుతున్నా కూడా కనిపించలేవు నాన్న. ఇప్పుడు ఎప్పటికీ కనిపించలేనంత దూరం వెళ్ళిపోయావా? నాలాంటి కూతురు ఎవ్వరికీ ఉండకూడదు నాన్న. నీ కడుపులో పుట్టినందుకు మీ రుణం తీర్చుకునే అవకాశం ఆ దేవుడు నాకు ఇవ్వలేదు. చివరి సమయంలో కూడా నేను నీ పక్కన లేకుండా చేశాడు. నువ్వు నా గురించి, అమ్మ గురించి ఎంత బాధపడ్డావో నేను అర్థం చేసుకోగలను నాన్న. అమ్మని కళ్ళ ముందే పోగొట్టుకున్నాను. నిన్ను నువ్వు ఎక్కడో చనిపోయావు.
కనీసం కన్న వాళ్ళకి తలకొరివి పెట్టే భాగ్యం కూడా ఆ దేవుడు నాకు కల్పించలేదు నాన్న అని మధు గుండెలు బాదుకుంటూ అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సుబ్బారావు రూప కంగారుగా పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మ మధు, ఏమైందమ్మా, ఎందుకంతలా ఏడుస్తున్నావు, ఏం జరిగిందమ్మా అని అంటూ ఉంటే, నాన్న నాలాంటి కూతురు ఎవరికి పుట్టకూడదు నాన్న, నేను మీ నుండి కూడా దూరంగా వెళ్ళిపోతాను, నా వల్ల అందరికీ కష్టాలే ఉంటాయి కానీ సంతోషం ఉండదు నాన్న, నేను వెళ్ళిపోతానమ్మా అని మధు ఏడుస్తూ ఉంటే, అమ్మ మధు ఏం జరిగిందమ్మా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, నాన్న నా కన్న తండ్రి చనిపోయాడు, అది కూడా ఎక్కడో చనిపోయారు, ఎవరో మా నాన్నకి దశదిన కర్మ జరిపిస్తున్నారు, ఆ యాడ్ పేపర్లో వచ్చింది నాన్న, కావాలంటే మీరే చూడండి అని తన తండ్రి ఫోటోని సుబ్బారావుకి రూపాకి చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి సుబ్బారావు రూప ఇద్దరు షాక్ అయిపోతారు. వాళ్ళు కూడా బాధపడుతూ, ఏంటమ్మా ఇలా జరిగింది, నీ తండ్రిని చేరుకోవాలని నువ్వు రేయింబవళ్ళు ఆలోచిస్తూ బాధపడుతూనే ఉన్నావు, మీ నాన్న కోసం వెతుకుతూనే ఉన్నావు, కానీ ఆ దేవుడు మీ తండ్రి కూతుళ్ళని కలవకుండానే ఇలా విడిపోయేలా చేశాడమ్మా అని అంటూ ఉంటే, నాలాంటి కూతురు ఎవరికి ఉండకూడదమ్మా, కడుపులో పుట్టిన పాపానికి వాళ్ళకి తలకొరివి కూడా పెట్టుకో నోచుకోలేదు, ఇప్పుడు కూడా మా నాన్న అంతిమ సంస్కారాలు ఎవరో నిర్వహిస్తూ ఉంటే నేను ఇక్కడ ఇలా ఉండిపోయాను, నాలాంటి కూతురు ఎవరికి ఉండకూడదమ్మా అని మధు తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటే సుబ్బారావు రూప ఇద్దరు కూడా చాలా బాధపడతారు. అమ్మ మధు, మీ నాన్న చనిపోయినప్పుడు తలకొరివి ఎవరు పెట్టారో తెలీదు, కానీ ఇప్పుడు ఆయన దశదిన కర్మ కన్న కూతురుగా నీ చేతుల మీదే జరగాలమ్మా, ఎవరి చేతి మీద జరిగినా కూడా మీ నాన్న ఆత్మకి శాంతి ఉండదు, నీ చేతుల మీద జరిగితే కనీసం మీ నాన్న ఆత్మైనా శాంతిస్తుంది, అందుకే పదమ్మ ఈ అడ్రస్కి వెళ్దాం అని చెప్పి ఇక సుబ్బారావు రూప మధుని తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మరో పక్క మ్యాడీ కూడా హాల్లోకి వచ్చి అక్కడే టేబుల్పై ఉన్న పేపర్ని చూస్తూ ఉంటాడు. ఆ పేపర్లో బాలరాజు ఫోటో ఉండడం, దశదిన కర్మ అని యాడ్ ఉండడం చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈయన చిన్ని వాళ్ళ నాన్నగారు బాలరాజ్ అంకుల్ కదా, బాలరాజ్ అంకుల్ చనిపోయారా?
ఈరోజు బాలరాజ్ అంకుల్ దశదిన కర్మ ఎలా జరుగుంటుంది? పాపం చిన్ని ఎంత బాధపడుతుందో ఏంటో. వాళ్ళమ్మని చిన్నప్పుడే కోల్పోయింది, ఇప్పుడు వాళ్ళ నాన్నని కూడా పోగొట్టుకుందా? పాపం చిన్ని ఎంత బాధపడుతుందో ఏంటో, తనకి ఎవ్వరూ లేరని ఎంత ఏడుస్తుందో ఏంటో. ఖచ్చితంగా ఈ ప్లేస్కి చిన్ని వస్తుంది కదా. తన బాలరాజ్ అంకుల్ కూతురుగా ఈ కార్యక్రమం చిన్నినే చేస్తుంది కదా. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే నా చిన్నిని చూడొచ్చు. తనకి ఎవరు లేరన్నా బాధ పోగొట్టి చిన్నికి నేనున్నానని భరోసా ఇవ్వచ్చు. ఇప్పుడే నా చిన్ని దగ్గరికి వెళ్తాను అని మ్యాడీ కూడా ఆ దశదిన కర్మ జరిగే చోటుకే వెళ్తూ ఉంటాడు. మరోపక్క బాలరాజుని చూపిస్తూ ఉంటారు. బాలరాజుని కాళ్ళు చేతులు కట్టేసి గోడౌన్లో ఉంచుతారు కదా. ఇక అక్కడే ఉన్న రౌడీలు బాలరాజుకి భోజనం తీసుకొచ్చి తినమని చెప్తారు. అప్పుడు బాలరాజు కోపంగా ఆ భోజనాన్ని విసిరి కొడతాడు. అది చూసి రౌడీలు, రే ఏంటి ఎక్కువ చేస్తున్నావు, ఏదో పాపం కదా అని టైంకి భోజనం పెడుతుంటే ఇలా భోజనాన్ని నేలపాలు చేస్తావేంట్రా అని అంటూ ఉంటే, రేయ్ ఒక్కసారి ఈ కట్లు విప్పి చూడండ్రా, నేనేంటో చూపిస్తాను అని బాలరాజు అంటారు. ఏంట్రా మా మేడం ఒక్క ఫోన్ కాల్ చేస్తే నీ చాప్టర్ ఇక్కడే క్లోజ్ చేస్తాం, నిన్ను ఇక్కడే చంపేస్తాం, అయినా ఆ రోజు కూడా ఎంతో దూరంలో లేదులే అని అంటూ ఉంటే అప్పుడే పక్కన ఉన్న రౌడీ, ఏంట్రా ఇంకా చంపేయడమేంటి, ఎట్లాగో సమాజం దృష్టిలో వీడు చనిపోయాడు కదా, ఈరోజు వీడి దశదిన కర్మ కార్యక్రమం కూడా మన సార్ వాళ్ళు పెడుతున్నారు కదా అని చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రౌడీలైతే నవ్వుకుంటూ ఉంటే, రేయ్ ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, నేను చనిపోవడం ఏంటి, నాకు దశదిన కర్మ జరిపించడం ఏంటి అని అనగానే, అవును బాలరాజు, ఇదిగో చూడు, ఎవరికి ఈ అదృష్టం దొరకదు, బ్రతికుండగానే నీ దశదిన కర్మ ఫోటో ఎలా పేపర్లో వచ్చిందో చూడు అని బాలరాజుకి పేపర్లో ఉన్న యాన్ని చూపిస్తారు. అది చూసి బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రే ఏంట్రా ఇదంతా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనగానే, నీ కూతురు చిన్ని కోసం రా, దానికోసం ఎక్కడ వెతికినా కనిపించడం లేదు, ఎలాగో నువ్వు చనిపోయావని పేపర్లో యాడిస్తే నీ కోసం పరిగెత్తుకుంటూ వస్తుందని, అప్పుడు నిన్ను దాన్ని ఇద్దరిని లేపేయొచ్చని మా మేడం సార్ ప్లాన్ చేశారు. ఈరోజు నీ కూతురు నీకు చివరి రోజే అని చెప్పగానే బాలరాజు షాక్ అయిపోతాడు. రేయ్ నా కూతురికి ఏమైనా జరగాలి, మీ అందరి ప్రాణాలు తీసేస్తాను అని బెదిరిస్తూ ఉంటే, ఏంట్రా నువ్వేం చేయగలవిగా అని అంటూ ఉంటారు. ఇక రౌడీలంతా కూడా, రేయ్ వీడెలాగో భోజనం తినలేదు, మనకు ఆకలేస్తుంది కదా, పదరా మనమైనా భోంచేద్దాం అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బాలరాజ్ అయితే తన కూతురు చిన్ని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అంటే నిజంగానే నా కూతుర్ని చంపడానికే ఆ దేవా నాగవల్లి పేపర్లో ఈ ప్రకటన ఇచ్చి ఉంటారు. ఈ ప్రకటన చూస్తే నా కూతురు నా కోసం ఖచ్చితంగా అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చాక నా కూతుర్ని వాళ్ళు చంపేస్తారు. ఇన్ని రోజులు ఏదో ఒక చోట నా కూతురు క్షేమంగా పెరుగుతుందని అనుకున్నాను. కానీ మళ్ళీ ఇన్నాళ్ళకి నా తర్వాత నా వల్లే ఈ నా కూతురు ఈ దేవాగాడి చేతికి చిక్కుతుందేమోనని భయంగా ఉంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు. నా కూతురికేమైనా జరిగితే నా కావేరి ఆత్మ నన్ను క్షమించదు. నేను కూడా బ్రతికుండి వేస్ట్. నా కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలి. అలా కాపాడుకోవాలి అంటే నేను ఇక్కడ నుండి తప్పించుకొని అది జరిగే చోటికి వెళ్ళాలి అని ఇక బాలరాజు అయితే అనుకుంటూ ఉంటాడు. అక్కడే ఉన్న ఒక గోడ దగ్గరికి తన చైర్ని లాక్కెళ్తూ ఉంటాడు. ఆ గోడ దగ్గరికి వెళ్ళాక తన కట్లని అక్కడే ఉన్న గోడకి బాగా రాపిడి చేసి తన కట్లు ఊడిపోయేలా చేస్తాడు. ఇక వెంటనే ఆ కట్లని విదిలించుకొని పారిపోతూ ఉంటే రౌడీలు బాలరాజుని చూస్తారు. రేయ్, ఆ బాలరాజుగాడు తప్పించుకొని పారిపోతున్నారా, పదండ్రా పట్టుకుందాం అని బాలరాజు వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. బాలరాజు మాత్రం వాళ్ళకి దొరకకుండా పారిపోతూ ఉంటాడు. అలా పారిపోతూ రోడ్డు మీదకి వచ్చి పరిగెడుతూ ఉంటే రౌడీలు బాలరాజుని పట్టుకోవడానికి పరిగెత్తుతూ ఉంటారు. ఇక అప్పుడే రౌడీలు వాళ్ళ చేతిలో ఉన్న కర్రని బాలరాజు మీదకి విసురుతారు. దాంతో ఆ కర్ర బాలరాజు తలకి తగిలి అక్కడే రోడ్డుపై పడిపోతాడు. అది చూసి రౌడీలు, రేయ్ పదండ్రా, మళ్ళీ వీడిని తీసుకెళ్ళి మన గోడంలో కట్టేద్దాం, లేకపోతే మేడం మనల్ని చంపేస్తుంది అని బాలరాజు దగ్గరికి వచ్చి బాలరాజుని కొడుతూ ఉంటారు. ఇంతలోనే అటుగా కారులో మ్యాడీ అయితే బాలరాజు దశదిన కర్మ జరిగే చోటుకే వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ అక్కడ రౌడీలు బాలరాజుని కొట్టడం చూస్తారు.
దూరంగా గుర్తు దొరకకపోవడంతో ఇదేంటి అక్కడ ఎవరో ఎవరిని కొడుతున్నారు, ఏమై ఉంటుంది అని మ్యాడీ అక్కడే కార్ని స్టాప్ చేసి కార్ దిగి పరిగెత్తుకుంటూ, రేయ్ ఎవర్రా మీరు, ఎందుకు అతన్ని కొడుతున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. మ్యాడీ అక్కడికి వెళ్ళేసరికి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రౌడీలు, ఏయ్ ఇదంతా నీకు అనవసరం, చూస్తే కుర్రాల్లా ఉన్నావు, నీ పని నువ్వు చూసుకో, అనవసర విషయాల్లో కలగజేసుకోకు అని వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏయ్ ఏంట్రా ఒక మనిషిని రోడ్డుపై కొట్టేదే కాకుండా అడ్డొచ్చిన నాకు వార్నింగ్ ఇస్తారా, మీ అంతు చూస్తాను అని అంటూ ఉంటే, చూడు అనవసరంగా ప్రాణం మీదికి తెచ్చుకోకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బెదిరిస్తూ ఉంటే ఇక మ్యాడీ ఏంట్రా వెళ్ళేది అని వాళ్ళ మీది మీదికి వెళ్తూ ఉంటాడు. ఇక రౌడీలు, రే వీడు చెప్తే వినలేడు, ముందు వీణ్ణి వేసేద్దాం రండ్రా అని అందరూ మ్యాడీ మీదికి వస్తూ ఉంటారు. ఇక మ్యాడీ అయితే ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. బాలరాజు తలకి బలంగా గాయమవ్వడంతో బాలరాజుకి స్పృహ ఉండదు. ఇక రౌడీలని మ్యాడీ కొట్టేసరికి రౌడీలు మ్యాడీ దెబ్బలు తట్టుకోలేక అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోయిన తర్వాత మ్యాడీ బాలరాజు దగ్గరికి వస్తాడు. బాలరాజు మొహం అటు తిప్పి ఉండడంతో గుర్తుపట్టకుండా, అయ్యో ఏమైందండి, లేవండి అని బాలరాజుని వెల్లికాలా తిప్పేస్తాడు. ఇక అక్కడ బాలరాజు ఉండడం చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈయన బాలరాజు అంకుల్ కదా, మరి బాలరాజు అంకుల్ చనిపోయాడని దశదిన కర్మ కార్యక్రమం జరుగుతుందని పేపర్లో యాడిచ్చారు కదా, అసలు ఏం జరుగుంటుంది? ఇదంతా తెలియాలంటే అంకుల్ కళ్ళు తెరవాలి. అంకుల్ లేవండి అంకుల్, బాలరాజు అంకుల్ అని మ్యాడీ బాలరాజుని లేపుతూ ఉంటే బాలరాజు మాత్రం ఎంతసేపటికి స్పృహలోకి రాడు. దాంతో మ్యాడీ అంకుల్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని మ్యాడీ బాలరాజుని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. డాక్టర్లు బాలరాజుకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే మ్యాడీ అయితే బయట చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదేంటి, బాలరాజు అంకుల్ని ఆ రౌడీలు ఎందుకు తరుముతున్నారు? అసలు అంకుల్ బ్రతికుండగానే చనిపోయాడని ఎవరా యాడిచ్చుంటారు, ఎందుకిచ్చుంటారు అని మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ ఇప్పుడు మా అంకుల్కి ఎలా ఉంది అని అడుగుతాడు. పర్వాలేదు బాబు, తనిప్పుడు బాగానే ఉన్నాడు.
కానీ స్పృహ రావడానికి టైం పడుతుంది అని చెప్పగానే thank you doctor, thank you very much అని మ్యాడీ అంటాడు. డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు అంకుల్ బ్రతికుండగానే అక్కడ నిజంగానే ఆ దశదిన కర్మ చేస్తూ ఉంటారా? లేదు, బ్రతికున్న మనిషికి ఈ కర్మ చేయడం ఏంటి, వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ఆపాలి అని మ్యాడీ అయితే చాలా ఫాస్ట్గా ఆ దశదిన కర్మ జరిగే కార్యక్రమం దగ్గరికే వెళ్తూ ఉంటాడు. ఇక మధు, సుబ్బారావు, రూప కూడా ఆటోలో అదే ప్లేస్కి వస్తూ ఉంటారు. దేవా నాగవల్లి అక్కడికి వెళ్ళి బాలరాజుకి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు వస్తున్నారా అని అందరినీ చూస్తూ కనిపెడుతూ ఉంటారు. ఇక నాగవల్లి దేవాతో, ఏంటి బావా ఆ చిన్ని వస్తుందేమో అంటే ఆ బాలరాజు కూతురు వయసున్న ఏ ఒక్క అమ్మాయి కూడా ఇక్కడికి రాలేదేంటి, మనం ఇచ్చిన ప్రకటన చూసుండకపోవచ్చా అని అనగానే, లేదు నాగవల్లి, చూసే ఉంటుంది, ఇంకాసేపు వెయిట్ చేద్దాం అని చెప్పి దేవా అంటూ ఉంటాడు. ఇక మధు వాళ్ళు అక్కడికి వస్తూ ఉండగానే ఇంతలోనే మ్యాడీ అయితే అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి బాలరాజు పెద్ద ఫ్లెక్సీ అయితే చనిపోయాడని ఉంటుంది. మ్యాడీకి చాలా కోపం వచ్చి ఆ ఫ్లెక్సీని చించేస్తూ ఉంటాడు. మ్యాడీ కోపంగా అక్కడికి వచ్చి ఆ బ్యానర్లన్నీ చించేస్తూ ఉంటే దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక మ్యాడీ కోపంగా అక్కడికి వచ్చి బాలరాజు ఫోటోకి ఉన్న పూలదండని తీసేస్తాడు. అక్కడే ఉన్న దీపాన్ని కూడా తీసేస్తాడు. అదంతా చూసి దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. ఏంటి బావా మ్యాడీ ఇలా చేస్తున్నాడేంటి అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న వాళ్ళంతా కూడా ఏంటి బాబు ఏం చేస్తున్నావు అని అంటే, ఆ మాట నేను అడగాలండి, ఇక్కడ ఇంతమంది పెద్ద మనుషులున్నారు, అసలు ఏం చేస్తున్నారు మీరు అని అనగానే, మేమేం చేస్తున్నాం బాబు, మన సాంప్రదాయం ప్రకారం చనిపోయిన మనిషికి కర్మ చేయాలి కదా, అదే ఆ కార్యక్రమమే చేస్తున్నాము అని అనగానే, చనిపోలేదు బాలరాజ్ అంకుల్, చనిపోలేదు అంకుల్, బ్రతికే ఉన్నాడు అని చెప్పగానే దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మ్యాడీ అయితే చనిపోయాడని బ్రతికిన వ్యక్తికి కర్మ చేస్తున్నారు, ఏంటి ఈ సాంప్రదాయం అని అంటూ ఉంటే అప్పుడే నాగవల్లి, ఏంటి మ్యాడీ ఏం చెప్తున్నావు నువ్వు, బాలరాజు బ్రతికే ఉన్నాడా, అది నీకెలా తెలుసు అని అనగానే, మమ్మీ నేను ఇందాక వస్తూ ఉంటే కొంతమంది రౌడీలు బాలరాజ్ అంకుల్ని రోడ్డుపై కొడుతున్నారు. అప్పుడే నేను అడ్డుకొని బాలరాజ్ అంకుల్ని నా చేతులతో హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చాను. అంకుల్ ఇప్పుడు బాగానే ఉన్నారు. అయినా ఏంటి మమ్మీ ఇది, బ్రతికున్న మనిషికి ఇలా కర్మ చేయడం ఏంటి అని అనగానే ఇక దేవానాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బాలరాజు తప్పించుకున్నాడని, మ్యాడీ కంటపడ్డాడని, మ్యాడీనే కాపాడారని వాళ్ళకి అర్థమైపోతుంది. ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక నాగవల్లి ఇప్పుడేం చేయాలి, మ్యాడీకి బాలరాజు మొత్తం చెప్పేస్తే పరిస్థితి ఏంటి అని కంగారు పడుతూ ఉంటారు. ఇక మ్యాడీ, అయినా ఏంటి డాడీ మీరు ఇక్కడున్నారేంటి, మాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని అనగానే ఇక నాగవల్లి దేవా షాక్ అయిపోతారు. ఇక కవర్ చేస్తూ, అదే మ్యాడీ పేపర్లో బాలరాజ్ అంకుల్ దశదిన కర్మ అని యాడిచ్చారు కదా, అది చూసే మేము మీ నాన్న ఇక్కడికి వచ్చాము. నీకు తెలుసు కదా బాలరాజ్ అంకుల్ మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్స్ అని అని అనగానే, అవును మమ్మీ, కానీ బాలరాజ్ అంకుల్ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు అని చెప్పగానే ఇక దేవానాగవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ ఇప్పుడు బాలరాజ్ అంకుల్తో మాట్లాడితే చిన్ని ఎక్కడుందో తెలుస్తుంది, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని మ్యాడీ వెళ్తాడు. ఇక దేవా నాగవల్లి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.